సంగారెడ్డి జిల్లా మనూరు మండలంలోని బోరంచ మహాపుణ్యక్షేత్రంగా బోరంచ నల్లపోచమ్మ విరాజిల్లుతోంది. విశేష అలంకరణలో ప్రత్యేక అభిషేకం, పట్టు వస్త్రాలతో అమ్మవారికి పూజలు, హారతి నిర్వహించారు. దేవీ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆరవ రోజును పురస్కరించుకుని నల్లపోచమ్మ తల్లి మహాలక్ష్మి రూపంలో భక్తులకు దివ్య దర్శనమిచ్చింది. ఇక ఆలయ అర్చకులు భక్తుల కోరికలు తీర్చే శక్తి గల అమ్మవారిని దర్శించుకోవడానికి కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణలో గల దూర ప్రాంతాల నుంచి, హైదరాబాద్ నుంచి అమ్మవారిని దర్శించుకోవడానికి రావడం జరుగుతుందని అన్నారు. అమ్మవారికి ప్రతిరోజు అభిషేకం, హారతి, పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. అతి పురాతనమైన దేవాలయం నల్లపోచమ్మ 400 సంవత్సరాల క్రితమని అన్నారు. అమ్మవారు ఇక్కడ వెలిసిందని తెలిపారు. ఉగాది నుండి వేరొక వరకు 7 వారాల ఉత్సవాలు ఘనంగా జరుగుతూ ఉంటాయని, దూర ప్రాంతాల నుండి వచ్చి అమ్మవారికి పూజలు చేసి నైవేద్యం సమర్పించి అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారని అన్నారు.
మంగళం కోసలేంద్రాయ
మహనీయ గుణాత్మనే చక్రవర్తే తనోధ్యాయ సార్వభౌమాయ మంగళం. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. సామ్రాజ్యం భోజం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం. జై బోలో నల్లపోచమ్మ మాతా కీ జై. నవదుర్గ మాతా కీ జై. హర నమః పార్వతీపతయే. శివ హర హర మహాదేవ హర. సామ్రాజ్యం భోజం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తే
ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. యా దేవీ సర్వభూతేషు దయారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. గ్రామం బోరంచ, మండల్ మనూర్, జిల్లా సంగారెడ్డి. బోరంచ గ్రామంలో వెలిసినటువంటి అతి పురాతనమైనటువంటి నల్లపోచమ్మ దేవత. ఈ యొక్క అమ్మవారు 400 సంవత్సరాల క్రితం అమ్మవారు ఇక్కడ వెలిసింది. ఈ యొక్క అమ్మవారికి వైశాఖ మాసం అనగా ఉగాది నుండి ఏరొక్క వరకు 7 వారాల ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతుంటాయి. మరి ప్రతి సంవత్సరంలో కూడా దసరా శరన్నవరాత్రి మహోత్సవంలో కూడా అమ్మవారికి విశేషంగా పూజలు, అమ్మవారికి విశేషంగా అభిషేకం, అర్చన, కుంకుమార్చన పూజ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ రాష్ట్రాలు కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా అమ్మవారికి దగ్గర విచ్చేసి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది వారి యొక్క కోరికలు నెరవేర్చుకుంటున్నారు. ఓం శ్రీ మాత్రే నమః.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!